ఆహా.
తొండపు వెంకటేశ్వర్లు గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆ.
ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే ప్రదర్శనకు రావాల్సిన వారు ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్ మేడ్చల్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం, శ్రీ శ్రీ శ్రీ
ఆ. ఆ, ఆ.
రెండు ఉగ్గల పోయింది.
విజయదుర్గ మల్లేశ్వరి స్వామి ఆశీస్సులతో గరికపాటి శ్రీధర్ గారు, పెద్దపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, ధర్మసత్య జత రెడీగా ఉండాలి.
ఆ, ఆ, అవును. ఆ, అదే అదే. సరే మరి నేను ఆలోచించి చెప్తాను.
మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
వాళ్ళు ఏమారము ఏం తెలుసుకోకుండా ఎట్లా
తొండపు వెంకటేశ్వర్లు గారు లింగాయపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రమ్మంటే ఎట్లా ఇది? వాళ్ళకి ఏముంది ఏమి లేదు ఏం డీటెయిల్స్ డీటెయిల్స్ కనుక్కోకుండా మన ఏకైక రమ్మని పొమ్మంటాం ఏంది, కరెక్టేనా?
కరెక్ట్ కాదు.
నేను తర్వాత చేస్తాను, లేకుంటే
రెండే ఉగ్గలేస్తుంది మరి
నేను చేస్తలేరు, నేను చేస్తా నేను చేస్తా. ఎందుకు పని చేయాలి? మైక్ చెప్పటికి ఏమైనా పట్టలేదు, నేను చేస్తాను.
తొండపు వెంకటేశ్వర్లు గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా రెండవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. మూడవ జత వారు రెడీగా ఉండాలి.
అవరాలు మనం
అయిపోయింది.
ఫోటో తీయాలన్నా నీకు అటు సెల్లు.
నాకు తెలుసు.
అదే
చదువుతున్నాను.
ఈ సెల్లు అందరు చదువుతారు మీరు
ఏ పాడే మాకు లేదు. మా పోరగాళ్ళకి ఇద్దరు నాకు ఎందుకయ్యా కారు చూడడానికి.
ఈ జత గట్టి గుంజలేదు.
ఈ అరకంగా పోతున్నాయి ఏంది?
అలాగనే అతను నువ్వు ఆగమయ్యా. ఇప్పుడు రెండో రౌండే రెండో రౌండేగా, ఇంకా తర్వాత ఏదో ఒకటి వెనక్కి పట్టి పట్టింది.
సమంగా పోతున్నాయి అదే కానీ ఈ కలు కలు
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
అదేలే ఇప్పుడేగా కొద్దిగా ఆగు చూద్దాం.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి.
అమ్మా ఇంటికి జరిగిందిలే.
తొండపు వెంకటేశ్వర్లు గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గాలి రాయపరెడ్డి గారిని శుభోదయ యువజన సంఘం తరపున ప్రత్యేకంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. గాలి రాయపరెడ్డి గారు.
ఏంది అడుగుతుంది అడుగుతుంది పరి అబ్బో అది వెనక పట్టి పట్టిందా? వలపల్లి దాపలు దాన్ని చేస్తాను మనకి వలపల్లి వెనక్కి.
దాన్ని అన్ని నాయన వైర్లు దాన్ని
చంద్రశేఖర్ కోల్డ్ స్టోరేజ్ తొండపు వెంకటేశ్వర్లు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నువ్వు అంటే ఏదైనా ఒకటి తగ్గిద్దంటే అది తా వలపలు తిప్పింది వెనక పడుతుంది.
ఏ సాంగ్ చాడకూడదు.
పట్టుకునేస్తాను.
వాళ్ళు వాళ్ళు అవి సాంగ్ పోతే ఆ రెండు దెబ్బ ఉండదు. తిరుగుతుంటే యాత్ర ముందర పోయేదానికి పడతాం, వెనక తగ్గిందానికి పడతాం.
నాకు ముందుకు పోయి వెనక్కి.
అట్లే గాలులు.